Hi friends, welcome to our channel. Friends, మనందరికీ గరుడ పురాణం గురించి అయితే తెలుసు. గరుడ పురాణంలో కొన్ని కొన్ని శిక్షలు కూడా మనం చూసే ఉంటాం. అదిగాక అపరిచితుడు సినిమాలో గరుడ పురాణం గురించి బాగానే వివరించారు. కానీ ఈ గరుడ పురాణంలో కొన్ని కొన్ని విషయాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక అసలు గరుడ పురాణం విషయానికి వస్తే, గరుడ పురాణంలో మనిషి చనిపోయిన తర్వాత ఏం జరుగుతుంది, ఆత్మ ఎక్కడికి వెళ్తుంది అనే దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఎప్పుడైతే మనిషి చనిపోతాడో, మనిషి చనిపోయిన మరో 12 గంటల్లో ఆత్మ అనేది మళ్ళీ తిరిగి వస్తుంది. ఎందుకంటే యమలోకానికి వీళ్ళు వస్తారు కదా యమభటులు, యమభటులు వచ్చి యమలోకానికి ఆ ఆత్మను తీసుకెళ్ళి మొత్తం అనేది చూపిస్తారనమాట. చూపించి అక్కడున్న శిక్ష మొత్తం ఒకసారి తెలుసుకొని, అంటే వీళ్ళు ఏమేం పాపాలు చేశారో తెలుసుకొని ఆ పాపాల గురించి మొత్తం ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసి, అంటే ఏమేమి శిక్షలు అందించాలో అతనికి చూపిస్తారనమాట. ఆ చూపించిన తర్వాత యమభటులతో కలిపి మళ్ళీ ఆత్మ అనేది మళ్ళీ 12 గంటలు మాత్రం వీళ్ళతో ఫ్యామిలీ మెంబర్తో ఉంటుంది. ఈ ఫ్యామిలీ మెంబర్స్తో ఉన్నప్పుడు ఆ ఆత్మ అనేది ఎంత సౌండ్ చేసినా, అంటే ఎంత గట్టిగా అరిచినా కూడా అక్కడ ఉన్న వారికి ఎవరికి కనపడడం కానీ వినపడడం కానీ ఏది జరగదు. ఆత్మను చూడంగానే ప్రతి ఒక్కరికి చాలా ఆందోళనగా ఉంటుంది. అంటే మనం ఏదైనా దయ్యం వచ్చింది అనుకుంటాం, కానీ మనకు తెలియకుండానే ఎవరైనా మనిషి చనిపోయినప్పుడు తన చుట్టూ ఆత్మ 12 గంటలు ఉంటుందంటే ఇది అసలు నమ్మనికి మాత్రం ఎంతో విచిత్రంగా ఉంది. అంటే మనిషితో పాటు, అంటే ప్రతి ఒక్కరితో మన చుట్టుపక్కలే ఆత్మ 12 గంటలు ఉంటుందంటే ఇది మాత్రం ఎవరు ఊహించలేని అంతకు మాత్రం ఏర్పడింది అనమాట. ఈ గరుడ పురాణం ఏం చెప్తుందంటే, ఈ 12 గంటల తర్వాత ఎవరైతే ఇంకా ఆత్మ అనేది మళ్ళీ రిటర్న్ వస్తుంది, అంటే మళ్ళీ యమలోకానికి వెళ్తుంది. యమలోకానికి వెళ్ళిన తర్వాత 13 రోజులు పిండం అయితే పెడుతూ ఉంటారు. ఇట్లా 13 రోజులు పిండం పెట్టడం కారణంగా కొన్ని పాపాలు తొలగిపోవడము, అదిగాక అది ఆత్మకు శాంతి చేకూరుతుందని ఈ గరుడ పురాణంలో కూడా ఉంది. ఇంకా అసలు విషయానికి వస్తే, ఈ 13వ రోజు మనం ఏదైతే పిండ ప్రదానం చేస్తామో, ఈ పిండ ప్రదానం చేయడం వల్ల మన ఆత్మ మన శరీరం అన్ని కలిసిపోయి మళ్ళా కొత్త, అంటే మన కొత్త జన్మ కోసం ఏర్పడే అవకాశం ఉందని చెప్పేసి ఈ గరుడ పురాణంలో చెప్తుంది. అలాగే కొన్ని కొన్నిసార్లు మనం చూసుకుంటే కనుక కొన్ని సినిమాల్లో కానీ కొన్ని రియల్ లైఫ్లో కానీ సేమ్ అలాంటి పోలికలతో పుట్టారు అని అంటారు కదా, సేమ్ ఇదే. అంటే 13వ రోజులు పిండ ప్రదానం చేస్తే మంచిదని గరుడ పురాణంలో ఉంది. అదిగాక ఇంకొకటి వచ్చేసి గరుడ పురాణం ఏం చెప్తుందంటే, ఎవరైతే వాళ్ళ పిండ ప్రదానకైతే సహాయం చేసేటప్పుడు బాగా ఎక్కువ ప్రెషర్ చేస్తారు, అంటే పెట్టాలి చేయాలి అది ఇదని, అంటే సంథింగ్ అట్లా చేస్తారు కదా, అట్లా చేసినప్పుడు అట్లా చేసిన వారికి తప్పకుండా నరకంలో ఎక్కువ శిక్ష పడుతుందట. ఎందుకంటే ఇలాంటి వారిని వేధించడం కారణంగా పాపం అనేది ఎక్కువ పెరిగి ఇట్లా జరుగుతుందని గరుడ పురాణంలో చెప్తున్నారు. సో ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా, గరుడ పురాణంలో ఒకవేళ మనిషి చనిపోయిన తర్వాత కూడా 12 గంటలు మనతో పాటు ఉండడం అనేది, ఈ అదిగాక మనిషి చనిపోయిన తర్వాత మొత్తం అయిపోయిన తర్వాత పిండ ప్రదానం అంతా అయిపోయిన తర్వాత ఆత్మని తీసుకెళ్లి నరకంలో శిక్షలన్నీ మాత్రం ఏర్పరుస్తారంట. ఏ మనిషి ఏ పాపాలు చేస్తే ఏ ఏ శిక్షలు వేయాలో నరకంలో మాత్రం ఏమైతే అమలు చేస్తారో గరుడ పురాణంలో బాగా లిఖించడం జరిగింది. సో ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా ఈ గరుడ పురాణం అంటే మనిషి చనిపోయిన తర్వాత కూడా 12 గంటలు మనతో పాటు ఉండడం గురించి. Okay friends, thank you for watching. Don't forget to subscribe.